Vijayawada Utsav super duper success అయింది. మొత్తం స్టార్ట్ చేసిన మొదటి సంవత్సరంలోనే గిన్నిస్ బుక్ రికార్డ్ని సొంతం చేసుకుంది. ఇక ఈ ఈవెంట్ సక్సెస్ అవ్వటంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒకటి తర్వాత ఒకటి బయటకు వచ్చేసి పాపం పిచ్చకాయలు బిసుక్కొని ఏడుస్తున్నారు. అంతేగాక మీడియా ముందుకు వచ్చి గతంలో మా జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, ఇది చేశాడు, మా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో ఇంతకంటే భారీ భారీ చేశాడు, కానీ మేము ఎప్పుడు ప్రమోషన్ చేసుకోలేదు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాం. అందులో ముఖ్యంగా మా దేవినేని అవినాష్, ఒకసారి మా అవినాష్ ఏం మాట్లాడుతున్నాడో చూసి అవినాష్ వీడియోకి మనం కౌంటర్ ఇద్దాం. అసలు ఆ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్, అరే బాబు, వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను అడుగుతున్నా, మీకు బొత్స సత్యనారాయణ అలాగే దేవినేని అవినాష్ తప్ప ఇంకెవరు లేడా మీ పార్టీలో మాట్లాడేవాడు? ఇంకెవరు లేడా? అసలు వీళ్ళిద్దరు మాట్లాడేటప్పుడు దయచేసి ఇలా లిప్ మూమెంట్ ఇవ్వండి, బ్యాక్ సైడ్ ఎవడన్నా దయచేసి డబ్బింగ్ చెప్పమను, ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థం కావట్లేదు. సరే, బొత్సతో పోల్చుకుంటే కొద్దిగా బెటర్ అయ్యలే మనోడు. సరే, ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వీడియో చూసి వీడియో చూసి ఆ వీడియోకు మనం ఫుల్ స్థాయిలో కౌంటర్ ఇద్దాం. సో ఒకసారి మన అన్న షురూ చేయన్న. వీడియో చూసే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే దయచేసి షేర్ చేస్తారని, అలాగే నా కంటెంట్ కానీ ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకసారి అన్న నువ్వు షురూ చేయన్నా.
నగరం మేము గర్వంగా చెప్పుకుంటాం. మా విజయవాడ నగరం డెవలప్ అయింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలోనే. ఐదు సంవత్సరాలు మా మూడు నియోజకవర్గాలు కానివ్వండి, మా ఎన్టీఆర్ జిల్లా కానివ్వండి, మొత్తం ప్రతి చోట కానివ్వండి రోడ్లు, పార్కులు, ప్రతి చోట రోడ్లు పార్కులతో మా నగరాన్ని ఫ్లైఓవర్లు కట్టించి మేము అభివృద్ధి చేస్తాం గారు జరిగింది. రిటైనింగ్ వాల్ కట్టి అభివృద్ధి చేస్తాం గారు జరిగింది. ప్రజానికానికి సంక్షేమ కార్యక్రమాలతో వాళ్ళందరూ గారు సంతోషంగా ఉండే విధంగా, పండగ పండగ గారు సంతోషంగా జరుపుకునే విధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము ముందుకెళ్తాం గారు జరిగింది. కాబట్టి ఏదైతే మీ దొంగ వసూళ్ళు ఉన్నాయో, వ్యాపార సంస్థల నుంచి మీరు చేసిన దౌర్జన్యాలు వసూళ్ళు ఉన్నాయో, ఇవన్నీ గారా ప్రజల ముందుకు తీసుకెళ్లే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రజానికానికి ప్రతి ఒక్కరి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మీరు చేసిన దౌర్జన్యాలు ప్రతి ఒక్కటి గారా ప్రజల ముందుకి మేము తీసుకొస్తాం సందర్భంగా చెప్తూ
సో చూశాడు కదా, అసలు first of all Y S R Congress పార్టీలో అస్సలు స్టేబిలిటీ లేనటువంటి వ్యక్తి, అంటే క్రెడిబిలిటీ లేనటువంటి వ్యక్తి ఎవడయ్యా అంటే అది దేవినేని అవినాష్. ఇప్పుడు చూశారు కదా వీడియో, ఈ వీడియోకి ఇంకొక వీడియో చూపించి ఆ వీడియో తర్వాత నేను మీతో మాట్లాడతాను. సో సెకండ్ వీడియో ప్లే చేయండి.
మరొకసారి చెప్తున్నాను, ఈ యొక్క కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వెంటే నా ప్రయాణం ఉంటుందని చెప్పి గారు ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
సో చూశారు కదా ఈ వీడియో, అదేనమాట మనోడి పరిస్థితి. ఏ ఎండకు ఆ గొడుగు, ఏ ఏ చెట్టు కింద ఉంటే ఆ చెట్టు కింద భజన చేయటం అనేది మనోడు నేర్చుకున్నటువంటి విధానం. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని పక్కన పెట్టేయాలి. మనోడు బతుకంటే దాని గురించి మనం మాట్లాడదలుచుకోవట్లేదు. మనోడు కొన్ని అద్భుతమైనటువంటి పదాలు పలికాడు, వాటి గురించి మధ్యలో మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విజయవాడ ఉత్సవం గురించి మనం మాట్లాడదాం. మనోడు అంటున్నాడు చాలా డబ్బులు ఖర్చు పెట్టేశారు, ప్రజల మీద భారం మోపారు, అన్ని లెక్కలు తెలుస్తాం, మేమంటే ఏందో చూపిస్తాం, మా తడాకా ఏందో చూపిస్తాం అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయవాడ దసరా విజయవాడ ఉత్సవ్ కార్యక్రమాన్ని ప్రోగ్రామ్ డిజైన్ చేసినామంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు దేవాదాయ శాఖ భూమిని కమర్షియల్ ప్లేస్కి వాడుతున్నారని చెప్పేసి సింగిల్ బెంచ్ హైకోర్టుకి వీళ్ళు అప్పీల్ చేసుకోవటం జరిగింది. అక్కడ జడ్జి గారు వీళ్ళ అప్పీల్ని తీసుకొని అప్పీల్ని తీసుకొని కోర్టు విచారణ చేసిన తర్వాత ఆయన ఏం చేశారంటే దేవాదాయ కమర్షియల్ ప్లేసెస్కి దేవాదాయ శాఖ భూములు వాడకూడదు అని చెప్పేసి వైసీపీకి ఫేవర్గా తీర్పు ఇవ్వటంతో దాని మీద అప్పట్లో అక్కడ ఎంపీగా ఉన్న వాళ్ళు అలాగే ఈ విజయవాడ ఉత్సవ కమిటీ వాళ్ళు మళ్ళీ హైకోర్టు డివిజన్ బెంచ్కి ఈ పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుని కొట్టివేయటం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు ఎప్పుడైతే డివిజన్ బెంచ్ తీర్పు ఇచ్చిందో తర్వాత వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎదురు దెబ్బ తగలటంతో పాటు ఘాటైన వ్యాఖ్యలు చేసింది. అసలు మీరు ఏమి జరగకముందు అక్కడ అవినీతి జరిగిందంటారేంటి, భూమి దేవాదాయ ట్రస్టీగా ట్రస్ట్గా ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, ఒకవేళ భూమి మిస్యూజ్ అయితే ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ ఉండదా, వాళ్ళ భూమి కోల్పోతే దేవాదాయ ట్రస్టు ఎందుకు ఊరుకుంటుంది, కాబట్టి మీరు లేనిపోని అపోహలకు వెళ్ళాల్సిన పని లేదు, ఈ భూమిలో మీకు అసలు ఎటువంటి సంబంధం లేదు, అంటే మీకు ఏమీ సంబంధం లేకుండా మీరు ఎవర్రా ఇన్వాల్వ్ అవటానికి అని చెప్పి సుప్రీంకోర్టు ఫట్ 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 అని పళ్ళు రాలిపోయేలా కొట్టడంతో ఒక్కసారిగా విజయవాడ ఉత్సవంకి అవాంతరాలు తీరిపోయాయి. సో తర్వాత ఈరోజు అనేక ఈవెంట్స్ అనేక కార్యక్రమాల ద్వారా నిజంగానే ఈరోజు సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. గిన్నిస్ బుక్ రికార్డు కూడా సొంతం చేసుకున్నారు. ఇప్పుడు మనోడు మాట్లాడుతున్నాడు, మనోడు మాట్లాడిన విషయంలో కొద్దా ఏమంటున్నాడు మనోడు, ఇంతకు ముందు కూడా ఉత్సవాలు బాగా జరిపాము, మూడు నియోజక మూడు కాదురే మూడు నియోజకవర్గాలు, నీకు దన్నవరా నాయన, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు తెలుగు ట్రాన్స్లేషన్ అన్నా పెట్టుకున్నావు, నాకంటే నత్తిపోకోడిగల్లాగా ఉన్నావు. మూడు నియోజకవర్గాలు కాదు మూడు నియోజకవర్గాలు. అట్లాగే ఉమ్మడి కృష్ణా జిల్లా అంటే ఎన్టీఆర్ జిల్లా అనేక చోట్ల రోడ్లని అన్నీ చేశారు. గత ఐదేళ్లలో రోడ్లు చాలా వరస్ట్గా ఉన్నాయి, చాలా దరిద్రంగా ఉన్నాయి, అసలు ప్రజలు నరక యాతన పడ్డారు. అలాగే అనేక ఫ్లైఓవర్స్ కట్టా ఉంటున్నారు. ఇంద్రకీలాద్రిలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ని నితిన్ గడ్కరీ గారు అప్పట్లో శాంక్షన్ చేస్తే రెండు వేల పంతొమ్మిది ఎండ్ అయ్యేసరికి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయితే మిగిలినటువంటి ఇరవై పర్సెంట్ ప్యాచ్ వర్క్ చేయడానికి సంవత్సరం కాలం టైం తీసుకొని ఆ బ్రిడ్జి ఫ్లైఓవర్కి పిల్లర్స్కి వైసీపీ రంగేసినాడు జగన్మోహన్ రెడ్డి. అట్టుంటుంది మనోడు పనితనం, అట్టుంటుంది మన వైసీపీ వాళ్ళ పనితనం. వీళ్ళు కూడా బ్రిడ్జి మేము కంప్లీట్ చేసామంటారు. అసలు బ్రిడ్జి శంకుస్థాపన చేసింది ఎప్పుడు, దాన్ని కంప్లీట్ అయ్యి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది ఎప్పుడు కూడా కేంద్ర రాష్ట్ర నివేదికల్లో తెలిసినా కూడా వీళ్ళు మేమే కంప్లీట్ చేసినాం అంటారు. ఇంకే బ్రిడ్జి కట్టారమ్మా మీరు? ఫ్లైఓవర్ బ్రిడ్జిలో రిటర్నింగ్ వాల్ గురించి మాట్లాడారు. Retaining wall first phase one Chandrababu Naidu గారు కట్టారు, ఫేజ్ టూని జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. అయితే ఇక్కడ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇవ్వాలంటే కూల్చకుండా జగన్మోహన్ రెడ్డి పాపం ఫేజ్ టూ కట్టాడు చూసావా, అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ ఇవ్వాలి. మామూలుగా ఏంటంటే అమరావతి కట్టాడు కాబట్టి నేను కట్టనని చెప్పేసి అమరావతిని ఆగం చేసినట్టు ఈ రిటర్నింగ్ వాళ్ళని ఆగం చేయకుండా కట్ట కట్టడం వరకు ఒప్పుకున్నందుకు, అంటే మనస్ఫూర్తిగా ఆయన ఒప్పుకున్నందుకు జగన్మోహన్ రెడ్డికి క్రెడిట్ ఇవ్వాలి. ఇక రోడ్ల విషయం, ఎన్టీఆర్ జిల్లాలో ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే నేషనల్లో కానీ పర్మిషన్ ఉన్న రోడ్లు పక్కన పెట్టి ఆర్ఎన్బిలోను ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి లింకు రోడ్లు, గ్రామ పంచాయతీ రోడ్లన్నీ కూడా ఈరోజు ప్యాచ్ వర్కులు చేసి వాటికి నిర్మాణాన్ని అనుగుణంగా, అంటే రహదారులు రానుపోవటానికి అనుగుణంగా ఉండేలాగా రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు కూడా ప్యాచ్ వర్క్ అంటే ఈ యొక్క గుంతల్ని పూడ్చే కార్యక్రమాన్ని చేసింది. గత ఐదేళ్ళు కూడా రోడ్లు గుంతలమయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. దరిద్రం ఏంటంటే విజయవాడలోనే రోడ్లు గుంతలైతే కనీసం ఒక తట్టడి మట్టి పోసిన పాపానికి పోదా. ఈ అంటే ఈ పిల్లబచ్చగాడు మాట్లాడితే క్రెడిబిలిటీ ఉండదు. ఎందుకు ఉండదని అంటే మనోడు మాటలు అలా ఉంటాయి, మనోడు వ్యవహారం అట్టుంటుంది. మరి పం పండుకోని అంట, పండుకొని కాదు నాయన, పండక్కి. ఒరే నాయన ఏం పదాలు వాడుతున్నావు అసలు, నీకు వెనక నువ్వు లిప్ మూమెంట్ ఇస్తే బ్యాక్ సైడ్ డబ్బింగ్ చెప్పమంటావు నాయన. కాబట్టి ఇక దోచుకోవటం దాచుకోవటం గురించి మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ముఖ్య చంద్ర జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పట్లో అమ్మవారి వెండి సింహాలు వేటకెళ్ళాయంట. ఆ సింహాలు ఇప్పుడు దాకా మరి అప్పటి దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇంట్లో ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉన్నాయో, లేకపోతే దేవినేని అవినాష్ ఏమైనా తీసుకెళ్ళి దాచిపెట్టాడో తెలియదు. కానీ మొత్తం మీద ఇప్పుడు ఇంకా ఆ కేసు మీద కూటమి ప్రభుత్వం కూడా ఫోకస్ చేయాలి. కాబట్టి ఆ సింహాలు ఇప్పటికి కూడా రాలా. దేవాదాయ శాఖలో కొబ్బరి చిప్పలు అమ్ముకునేవాడిని దేవాదాయ శాఖ మంత్రిగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాడు చిప్పల మీద ఉన్న ప్రేమ, చిప్పల కలెక్షన్ మీద ఉన్న ప్రేమ, ఉండిలో చిల్లర మీద ఉన్నంత ప్రేమ వాడు దేవాదాయ శాఖ దేవాదాయాలను అభివృద్ధి చేయటంలో లేదు. కాబట్టి దోచుకోవటం దాచుకోవటం గురించి మనం మాట్లాడకూడదు. నువ్వు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో నువ్వు చేసినటువంటి చిలకొట్టుళ్ళు, దొంగ సర్టిఫికేట్లు ఇప్పించి డబ్బులు తీసుకున్నవి, ఇవన్నీ చాలా ఉన్నాయి అవినాష్. నువ్వు ప్రజల గురించి ప్రజల పక్షాన మాట్లాడేంత స్థాయి స్తోమత నీకు లేదు. మీ నాన్నకి నీకు చాలా తేడా ఉంది, చాలా వ్యత్యాసం ఉంది. నువ్వు రాజకీయాలలో అసలు నీకు క్రెడిబిలిటీయే లేదు, అలాగే స్టేబిలిటీయే లేదు. నీకు ఏ పార్టీలో ఉండాలో కూడా నీకు స్టేబిలిటీ లేదు. అందువల్ల నువ్వు ఏ పార్టీలో అడుగు పెడతావు ఆ పార్టీ ఓటమి పాలవుతుంది. నువ్వు పోటీ చేసిన చోట కూడా ఓడిపోతున్నావు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్ధరాత్రి పూట ఆదివారము శ్మశానంలో పోయి తాయితీ తెచ్చుకొని బొడ్డుకు కట్టుకో, అనుకున్న దరిద్రం అన్నా పోయే పరిస్థితి ఉంటుంది. లేకపోతే ఇంక ఇట్లాగే నువ్వు చివరికి ఐదేళ్ళకు ఒకసారి పార్టీ మారి పార్టీ మారాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిద్ది. తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు, ఈ మనోడు ఎక్కడ అడుగు పెడితే అక్కడ శ్మశానం అయిపోయింది కాబట్టి అసలు భస్మం అయిపోద్ది, కానీ ఐరన్ లెగ్ మనకు వద్దని చెప్పేసి పార్టీలు ఆలోచిస్తాయి. అలా ఆలోచిస్తే మాత్రం నీ రాజకీయ భవిష్యత్తు శూన్యమైంది.